మరి
ఇక మనం సంతోషంగా ఉన్నాము.
మనకు కొలువే లేదుగా, అడ్డు అదుపు ఏం లేదు, సంతోషంగా ఉందాం.
ఆ.
సంతోషం అమ్మా, సంతోషం ఎట్లయితుంది?
ఇదిగో రాక మా అన్నయ్య వస్తాడేమో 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 అని భయం అండి. వాడిని చంపినామా గంగలు వేసినాం, వాడు ఎక్కడ పట్టుకపోయిండో ఏం కదనో. ఇక మనం మేము సంతోషంగా హాయిగా ఉంటాం.
అయితే మీ అన్నని చంపి ఆగు.
తిరిగి పట్టుకోలేదు, కింద పట్టుకోలేదు.
మీ అన్నని చంపినావు, తలకాయ ఏమో నువ్వు హుషారు చేసినావు, మొండేమేమో మీ ఆయన ఇచ్చిండు.
అవును. ఆ.
ఇక ఎక్కడికి అనుమానం పోయింది.
అనుమానం పోయింది. మేము మా చేతిలో మేమే నరక చంపుతుంది.
బా చిరుమని ఏదైనా దొరికింది మా సుఖం. బా
అవును.
ఓ చెల్లిమణి, మనకి ఇయ్యాల ఈ రోజు దొరికింది కదా సుఖము.
ఓ, రాజా. ఆ. అవును రాజా, మనం సంతోషంగా ఉన్నాం.
అవును చెల్లిమణి,
ఏమరా
ఒరేయ్ పోతుగొండ!
ఎవడేయుడు దయ్యమా చచ్చిపోయిందా?
అయిపోలే
ఓ రాజా, దయ మా అన్నయ్య దయమా వచ్చినట్టు దయమా భూతమా ఎవరు?
చెల్లిమణి, చెల్లిమణి, మీ అన్నయ్య మనం చంపి ఆ యొక్క సముద్రం పడేసాం కదా.
ఏ అయితే మీ అన్నయ్య గొంతులో కినబడుతుంది, చచ్చిపోయి దయ్యమైనట్టుండు. రవేవో బామమాని రవే నా మోహనంగి రవేవో బామమాని.
ఇకరా మంచిగా రే చూడదే మంచి మంచిగా కెమెరా నీట్గా పడాలి.
ఏ ఏం సార్
నువ్వు ఇట్లా పోయి దండ పెడతట్టు పెట్టాలి.
మన బారికి తాన జాల.
దండ పెట్టాలి.
ఎత్తుకో ఎత్తుకో.
ఏం లేదు, ఉరగాలే, దూరం దూరమే అడుగు.
మోహంబు ఎక్కువాయే మన బారికి తాన జాల.
కాలు
ఓ సఖియా
దూరమై కాలు ఆక దూరమై కాలు దూరం వేసుకోరా, కాలు గిట్ట దూరమై
అరే
ఓ
అటు
ఎంత ఎదురా
ఏమన్నావు ఏమంటున్నావు? ఓ చెలిమణి,
ఓహో రాజా,
నాకు మదనమోహము ఎక్కువైతుందిగా చెలిమణి, నా ప్రేమ తీర్చుకో చెలిమణి.
మైకాడ చూసుకుంటే
ఓహో రాజా, మాయన్న చచ్చిపాయే మనకెదురు లేరు రాజా, మాయన్న చచ్చిపాయే
మనకెదురు లేదు రాజా మాయన్న చచ్చిపాయే.
మనకెదురు లేరు రాజా, మాయన్న చచ్చిపాయే.
మనకెదురు లేదు.
నిలువరా.
మోహంబు తోడ నాకు ఎంతో సంతోషమాయే, మోహంబు తోడ నాకు ఎంతో సంతోషమాయే, మోహంబు తోడ నాకు.
చెలిమణి,
ఓహో రాజా, నాకు చాలా సంతోషంగా ఉంది రాజా.
చెలిమి, నీ సొగసు చూసిన పిదప నిల్వజాల బాలమణి, నీ సొగసు చూసిన పిదప నిలవజాల బాలమణి నీ సొగసు చూసిన పిదప భయమేమీ లేకుండా ఆదరించావే చెలి.
భయమేమీ లేకుండా ఆదరించవే బావా.
భయమేమీ లేకుండా ఆదరించావే చెలి.
మంచిగా జోరున్నారా? చక్కటి
ఓహో చెలిమణి, మనకు అడ్డు అదుపు ఏమి లేదు, భయమేమి లేకుండా మన ఇద్దరు ప్రేమించుకుందాం కదా చెలిమణి.
కిరీటం మంచిగా పెట్టుకో, కిరీటం మంచిగా పెట్టుకో.
అంటే మున్పట్లక్క లేనా రాజా నేను?
ఇలా చాలా అందంగా కనిపిస్తున్నమాట.
ఓ రాజా, నేను
అమ్మ అయితే ఆయన ఏమంటున్నా ఎన్నడూ లేనటువంటి అందము,
ఓ రాజా
ఎన్నడూ లేనటువంటి అందం అనిపిస్తుంది ఈ రోజు. ఇంత సొగసు, ఇంత అందం నేను ఎన్నడూ చూడలేదు చెలిమని. నీ అందం ముందట ఎలాంటి స్త్రీ అయినా సమానం రాదు నీ అందం ముందట.
అంతే అంటున్నావా చెల్లి?
ఈ ప్రపంచంలో ఎందరు స్త్రీల నీ ఎడమ కాలు గోటికి కూడా సరిపోరంటున్నామ్మ మీ ఆయన.
అట్లనా రాజా? పెళ్లి చేసుకోని మనము సుఖముగా ఉన్నాము రాజా, పెళ్లి చేసుకోని మనము సుఖముగా ఉన్నాము రాజా, పెళ్లి చేసుకోని మనము సుఖముగా ఉన్నాము రాజా, పెళ్లి చేసుకోని మనము. మన తమ్ముడు నాకు ఎంతో సంతోషమాయే,
మన తమ్ముడు నాకు
ఎంతో సంతోషమాయే మన తమ్ములకు, ఎంతో సంతోషమాయే మన తమ్ములకు, ఎంతో సంతోషమాయే మన తమ్ములకు. ఓ రాజా,
నాలంటి సూర్యుడు ఉన్నాడు చెలిమని మీ అన్న అంత పెద్ద.
ఇప్పటిదాకా మా అన్నయ్యతోటి భయం ఉండే, పెళ్లి చేసుకొని మంచిగా సుఖంగా ఉన్నాము రాజా.
ఏ
అవును చెలిమణి, సుఖంగానే ఉన్నాం.
నాలాంటి సూర్యుడు ఉన్నాడు ఈ లోకంలో ఎవరన్నా? నాలాంటి సూర్యుడు ఉన్నాడు ఈ లోకంలో?
నాతోటి సూర్యుడు ఈ లోకంలో ప్రపంచంలో ఉండాలా చెలిమణి? మనం అడ్డు అదుపు ఏం లేదు.
ఈ పని ఎప్పుడే చేస్తే ఇన్ని రోజులు సంది సుఖంగా ఉందిగా, అన్ని దునుకో సాదా చేస్తావు.
ఇవా ఇవా ఓ అయ్యా, ఇగో మీ మీ అంటుంది ఈ పని ఆ ఊరవతుకగా వేస్తే ఈ మందికి ఏం బాధ, ఊకిసలేదు ఇడిచిపెట్టి వచ్చిన తాసు తీస్తుర్రు, అప్పుడే చచ్చిపోతే చంపేస్తే వీళ్ళందరూ లేచిపోదురు అంటుంది.
ఓమ్మ ఓమ్మ, ఇవరే పిల్లలే
రండి
ధనులింగారెడ్డి పెళ్ళే రాముని సాక్షిగా రాజా, ధనులింగారెడ్డి పెళ్ళే రాముని సాక్షిగా రాజా, ధనులింగారెడ్డి పెళ్ళే శివ శంకరుని అంతలో నా దర్శన రాజా, శివ శంకరుని
రమణి కోమకేలారా దగ్గర
ఆ యొక్క శివశంకర్ని దాచుకుంటా హాయిగా ఉందాం రాజాగా.
హాయిగానే ఉందాం చెలిమణి.
ఏం భయపడకయ్యా,
నిలబడి ఊరుకో, ఎందుకు ఊరుతున్నావు? వద్దు, ఇక్కడ నిలబడు, బయట నిలబడు,
నువ్వేం భయపడకయ్యా, అంతా నేను చూసుకుంటా. కానీ
ఓకే చెలిమణి, హాయిగా ఉందాం.
రే దుర్మార్గుడా, నీచుడా, పరమ చండాలుడా, పది వండ వినారా నిన్ను విలువ కదా పెదారా.
మరి వచ్చేదాకా ఉండాలి. మొత్తం
పది వండ వినారా నిన్ను విలువ కదా పెదారా. ఆ ధరణి లోపల,
లోపల ఎక్కడున్నాను నిన్ను చంపెదనున్నా.
ఆ ధరణి లోపల ఎక్కడుండనో నిన్ను చంపెదనురా.
ఇక్కడ నిలబడు.
ఏ ధరణి లోపల, ఏ ధరణి లోపల, ఏ ధరణి లోపల, ఏ ధరణి లోపల ఎక్కడున్నానో నిన్ను చంపెదను రా. ఒరేయ్ పోదువండ, ఈ ధరణిలో అనగా ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడ దాగినా గాని నా ఖడ్గం నిన్ను రెండుగా ఖండించేది కదా.
ఒరేయ్ మల్లికార్జున, మల్లికార్జున నిన్ను మరువక దుంచదానా.
మల్లికార్జున
ఓ మల్లికార్జునుండా నిన్ను మరువక దుంచదానా. మల్లికార్జునుండా
ఏయ్.
ఎత్తు మాటలు మాట్లాడు మేము మరువక దుంచదానా. ఓ ఎత్తు మాటలు ఎత్తు మాటలు మరువక దుంచదానా. ఏమిరా నా యొక్క ప్రతాపం తెలుగుగా మాట్లాడుతుంటివా?
భయపడుతున్నాడా? ఎట్లున్నా?
దుర్మార్గుడా, ఏమి దుర్మార్గుడా, ఎంత నీచుడవరా నువ్వు, పరమ చండాలు. నా చెల్లెలు నేను పసికూల నుండి సాది పెంచి పెద్ద చేసుకుంటే నా చెల్లెలు ఏదో చెప్పి ఏదో చేసి ఏదో మోసపుచ్చావు కదా.
నీ చెల్లె వచ్చింది, నీ చెల్లె మా ఇంటికి వచ్చింది.
ఓహో అన్నయ్య, అన్నయ్య వినుమా.
నేను
అన్నయ్య వినుమా.
అన్నయ్య అనడం కూడా ఈ ధరణిలో పాపం కదా.
పుట్టిన చెల్లెలను నేనింకా, తోడా పుట్టిన చెల్లెలను నేనింకా, మమ్మలను మన్నించు మాయన్న.
ఛీ, నీచురాలా, నా కాళ్ళ పుట్టు కూడా కూడా కాదు.
ఓ అన్నయ్య,
ఛీ, మూర్ఖురాలా, నువ్వు దూరం
దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు.
మా మా యొక్క తప్పు మన్నించమన్నయ్యా.
ఉండి మాట్లాడవు. నువ్వు ఎక్కువ మాట్లాడినచో నీ తలను రెండుగా ఖండించేది కదా నేను.
ఇట్లయినా పోతా, ఇట్లయినా పోతా.
తల్లి మాట వినక నిన్ను కాపాడి నన్ను, తల్లి మాట వినక నిన్ను కాపాడింది కదా. తల్లి మాట వినక నిన్ను కాపాడింది కదా. తల్లి మాట వినక నిన్ను కాపాడింది కదా. మోసము చేసిన నన్ను మీరు సంపదలిచినారే. మోసము చేసిన నన్ను మీరు సంపదలు. మోసము చేసిన, మోసము చేసిన, మోసము చేసిన, మోసము చేసిన సంపదలిచినారే. నేను తల్లి మాటని వినక నా చెల్లెని పెద్ద చేయాలనుకుని ఎంతో ఆశలు పడ్డా, నా తలనే ఖండించింది కదా.
ఓహో అన్నయ్య, తెలిసి తెలియకుండా నేను నిన్ను పంపించితి అన్నా, తెలిసి తెలియకుండా నేను నిన్ను పంపించితి అన్నా, తెలిసి తెలియకుండా నేను
ఛీ, దుర్మార్గురాలా!
నన్ను వదిలిపెట్టు అన్నా, తప్పులు మన్నించుమన్నా, తప్పులు మన్నించమన్నా, నీకు వందనములు.
నాది తప్పులు మన్నించు అన్నా. ఓహో అన్నయ్య, నా యొక్క తప్పులు మన్నించు అన్నయ్య. ఏదో తెలిసినా తెలియకుండా చేసిన ఆ యొక్క నీ కొడు నీ యొక్క కడుపులో పుట్టిన కొడుకు అయితే ఇట్లే చంపుదువా అన్నయ్య?
దుర్మార్గులారా, తోడ తోడబుట్ తోడబుట్టిన అన్నయాని, తోడబుట్టిన అన్నయాని చూడకుండా చంపినావే, తోడబుట్టిన అన్నయాని, చూడకుండా చంపినావే, తోడబుట్టిన అన్నయాని. నీవు ఎవరో, నీవు ఎవరో, నేను ఎవరో, నీవు ఎవరో, నేను ఎవరో, నా ముందు నిలువబోకే, నీవు ఎవరో, నేను ఎవరో, నా ముందు నా ముందు నిలువబోకే, నీవు ఎవరో, నేను ఎవరో. ఛీ, దుర్మార్గురాలా, నువ్వు తోడబుట్టిన అన్నయ్య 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 అంటావు. అన్నయ్య ఇంకెన్ని రోజులు?